జీవితంలో సాఫల్యమును సాధించుటకై ప్రతి వ్యక్తి తనకు తాను ఒక లక్ష్యమును ఏర్పరచుకోనుట ఆవశ్యకము. జీవితంలో ఏమి అవ్వాలని కోరుకొనుచున్నావు? మరలి లక్ష్యమును సాధించుటకు దృఢ సంకల్పమును కలిగి ఉండాలి. సాఫల్యం నా జన్మసిద్ధ అధికారం అనే విశ్వాసాన్ని మనసులో దృఢముగా నిలుపుకొని మండడుగు వేయాలి. లక్ష్యమును సాధించాలి అనే తపన నిరంతరం మనపై స్వారీ చేస్తుండాలి. యుక్త వయసు అనే స్వర్ణిమ సమయమును వృథా కానివ్వరాదు. మన లక్ష్యమును గొప్ప సామాజిక లక్ష్యములతో జోడించి అది అందరికీ శుభకరముగా ఉండేలా మలచుకొనుచు అవాంతరములనధిగమించుతూ లక్ష్యము వైపు సాగిపోవాలి. సమయం దాటిపోతే పశ్చాత్తాపం తప్ప ఇంకేమీ మిగలదు. మనిషి యొక్క సర్వశక్తులు, ఆలోచనలు, సమయం, సాధన ఏకే లక్ష్యము మీద కేంద్రీకరించబడాలి. ఇదే కార్యసాఫల్య రహస్యం. ఇంకా సఫలత పొందుటలో ఎటువంటి సందేహము ఉండదు. మీ శక్తిని గుర్తించండి. మీ లక్ష్యమును ఒక సవాలుగా స్వీకరించండి. నేను నా లక్ష్యమును సాధిస్తాను, సాధించగలను అని సంకల్పించండి. మీ మనోరథం, ఆశయం ఏదైనా కానివ్వండి, మీ స్వశక్తి ద్వారానే పూర్తి కాగలదని గుర్తించుకోండి. అటుఇటు ఎదురుచూచుట వలన ఏమీ జరుగదు. ఇతరులపై ఆధారపడితే నిరాశే చేతికి చిక్కుతుంది. మీ లక్ష్యములను సాధించే
ఉటకు మీ కాళ్లపై మీరు నిలబడండి.
ప్రతి వ్యక్తి లోపల అతని ఇచ్ఛానుసారం అతనిని ఉన్నత స్థానమునకు తీసుకుని వెళ్లే ఒక శక్తి కేంద్రమున్నది. ఇదే అనంత శక్తి కలిగిన ఆత్మ. మన శక్తి ప్రవాహమును సరిగా ప్రయోగించుటనే పురుషార్థమంటారు. ప్రతి ఒక్క క్షేత్రములో శక్తిని పొందుట మనిషి ఉన్నతికి అవసరము. మన లక్ష్యమును సాధించాలంటే లేవండి, మీ శక్తులను వృద్ధిపరచుకోండి. మీ లోపల తత్పరత, సామర్థ్యము మరియు ఆత్మవిశ్వాసమును పెంపొందించుకోండి. నిరంతరం మీ తల మీద లక్ష్యప్రాప్తి అనే కిరీటాన్ని ధరించామనే విషయం మననం చేసుకోండి. దీని మార్గంలో వచ్చు విఘ్నములు, కష్టములు ఎదుర్కొనుటకు నడుము బింగించామని నిరంతరం తలచండి. ఇప్పుడు ప్రపంచంలోని ఏ శక్తి నిన్ను లక్ష్యప్రాప్తి నుంచి దూరం చేయజాలదు. ఈ విధమైన దృఢ సంకల్పముతో ముందుకు వెళ్లిన ఎడల అడుగడుగునా సఫలత నీడవలే వెన్నంటే ఉంటుందని తెలుసుకోండి. మీకు మీరు సహాయము చేసుకుంటే మీకు సహాయం అందించుటకు భగవంతుడు కూడా పరుగెత్తుకు వస్తాడు. ఈ మార్గము ప్రతి ఒక్కరి కొరకు తెరువబడి ఉంది. ఇతరుల కోసం ఎదురు చూడకుండా స్వయంగా పురుషార్థములో లగ్నమయ్యేవారు వారి సంకల్ప శక్తితో లక్ష్యమును సాధించి తీరుతారు.